ఇడ్లీలు దోశలు అనేవి సౌత్ ఇండియన్ వాళ్ళకి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కదా. ఉదయాన్నే వేడి వేడి ఇడ్లీలు దోశలు తినాలంటే మనకు చాలా ఇష్టం కదా. దాన్ని కొంచెం హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ రాగులతో చేయాల్సిందే. ఆల్రెడీ ఈ రాగి బ్యాటర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇంతకు ముందు షార్ట్లో నేను పోస్ట్ చేశాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి, లేదంటే కింద లింక్ ఇస్తాను. చూసారు కదా, ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసిన తర్వాత పిండి అయితే ఇలా అవుతుంది. అందులో ఒక సాల్ట్ వేసుకుని కలిపేసుకుని ఇడ్లీ రేకుల్లో నెయ్యి రాసుకుని వేసేసుకుని 10 నుండి 15 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే Healthy ragi idli రెడీ అయిపోయింది. Ragi idli చేసుకోవాలి అనుకునే వాళ్ళు రాగి పిండితో చేసుకోవచ్చా అని డౌట్ వస్తుంది.
అయిపోయినట్టే.
రాగి పిండితో చేస్తే మాత్రం టెక్స్చర్ అయితే ఇలా ఉండదు, అవి కొంచెం జిగురుగా ఉండి నోటికి అంటుకుపోయినట్టుగా అనిపిస్తుంది. సో మీరు ఒకవేళ తినాలి అనుకుంటే ఇలా రాగులతోనే చేసుకోండి, చాలా బాగుంటుంది కదా.
చూసింది.
ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అదే పిండిలో కొంచెం వాటర్ వేసుకుని మనం దోశలు కూడా వేసుకోవచ్చు. అంటే ఒక పిండి మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే ఈజీగా మనం ఇడ్లీలు దోశలు వేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఈ దోశల్ని ఇడ్లీని టమాటా చట్నీతో పేరప్ చేసుకున్నాను. మరి మీకే చట్నీతో అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.